Hi, hello అందరికీ. Happy Valentine's Day. Love you all. Thank you so much Couple Friendly చూసినందుకు. ప్రేమికుల రోజు మీ అందరితో ఇంత ప్రేమతో సెలబ్రేట్ చేయడం చాలా చాలా సంతోషం. And yeah, thank you so much అండి. Lots of love, we love you. And me energy చూసి నాలో ఉన్న ఎనర్జీ, oof, it's just overflowing అండి. Thank you so much, love you all. Couple Friendly, Feb 14th. Me friends అందరికీ ఇలాగే షేర్ చేస్తూ ఇంకా థియేటర్స్కి వచ్చి కపుల్ ఫ్రెండ్లీని సెలబ్రేట్ చేయండి. Thank you.
Happy Valentine's Day. Me fans చాలా వైల్డ్గా ఉన్నారు.
నార్మల్గా నాకేమన్నా చాలా బాగా పర్సనల్ విషయాలు, హ్యాపీ విషయాలు బయటికి షేర్ చేసుకోవడం నేను చాలా ఇబ్బంది పడతాను, చాలా ఆలోచిస్తాను. కానీ నాకు చాలా పెద్ద హై మూమెంట్ ఏంటంటే ప్రభాస్ సినిమా చూశారు, ఆయనకి సినిమా బాగా నచ్చింది. అండ్ నేనే రోజు అనుకోలే ఆయన దగ్గర నుంచి కంగ్రాచులేషన్స్ అనేది చాలా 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 పెద్ద విషయం నాకు. ఏమో గెలిచేశారన్న ఫీలింగ్ వస్తుంది darling. And thank you all. అంటే ఇంకా నాకు ఎమోషనల్ అయిపోతున్నాను. అండ్ అసలు thank you, thank you, thank you, thank you darlings, thank you, thank you, thank you brothers, thank you sister, thank you, thank you so much. And చూడాలి మీరందరూ మళ్ళీ మళ్ళీ ఇదే థియేటర్లో ఎన్నో సినిమాలతో కలుసుకోవాలి. But thank you so much. And ఈ సినిమా ఒక complete complete proper love story, Valentine's డేకి పర్ఫెక్ట్ సినిమా అని మేము చెప్తూనే వచ్చాం. అండ్ దాన్ని మీరు ప్రూవ్ చేసి చూపించారు. Thank you all, thank you so much, love you.